మహాపరిశుద్ధ యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు. ఒక సహోదరుడు ఒక కామెంట్ రూపంలో అడిగారు, దీన్ని ఒకసారి చదవండి. కామెంట్ ఏంటంటే, క్రైస్తవులు సినిమాలు చూడొచ్చు, కామెడీ షోలు చూడొచ్చు? ఈ ప్రశ్నకు చాలా మంది సేవకులు, భక్తులు ఇంతకు ముందే చక్కని సమాధానాలు ఇచ్చారు. అయితే మనము కూడా ఒకసారి బైబిల్లోంచి సమాధానాన్ని వెతుకుదాం. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు స్పష్టంగా ఒక మాట తెలియచేశారు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 22, 23 గనుక మనం చదివి పరిశీలన చేస్తే, నీ దేహానికి దీపం నీ కన్నే గనుక నీ కన్నులు తేటగా ఉంటేనే నీ దేహం వెలుగుమయమై ఉండును అనే మాట. అంటే ఒకవేళ గనక కన్ను చెడిపోతే, ఏది చూసైనా దేని వలనైనా కన్ను చెడిపోతే దేహం కూడా చెడిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి దీని విషయంలో అని దేవుడు హెచ్చరించాడు. అలాగే కీర్తనకారుడు 119వ అధ్యాయము 37వ వచనంలో ఈ విధంగా ప్రార్థన చేశాడు. ఈ ప్రార్థన మనందరము కూడా చేసే వారంగా ఉండాలి, దేవుణ్ణి అడిగే వారంగా ఉండాలి. ఏమనంటే, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిపివేయము, నీ మార్గములలో నడుచుకున్నటకు నన్ను బ్రతికింపుము అనే ప్రార్థన. ఆదికాండం 3వ అధ్యాయంలో మనం పరిశీలన చేస్తే మనందరికీ మూల పురుషుడు, మూల స్త్రీ అయినటువంటి హవ్వ చూడటం కారణంగానే తను పాపములో పడిపోయినట్లుగా చూస్తా ఉన్నాం. సో మన కన్ను మనం చూసేది ఎలాంటిది అనే విషయంలో మనం చాలా జాగ్రత్త వహించాలి. ఆమె చూసింది, హవ్వ కూడా ఆ వృక్ష ఫలం చూసి అందముగా ఉందని, మంచిదిగా ఉందని, వివేకము రమ్యం ఇచ్చేదిగా ఉందని చూసి ఆమె ఆ పండు తిన్నట్లుగా చూస్తాం. ఆ తర్వాత ఆమె పాపములో పడిపోయినట్లుగా మనం చూస్తాం. హవ్వను సాతాను ఆరోపంగా ప్రేరేపించి పాపములో పడవేశాడు. ఈరోజు మనలను ఈ విధంగా సినిమాలని, కామెడీ షోలని ప్రేరేపిస్తూ సమయాన్ని వ్యర్థంగా గడిపేలాగా చేస్తూ, దేవునికి సహవాసానికి దూరం చేస్తూ మనల్ని లోకములో పాపములో బంధిస్తా ఉంది. వీటి విషయం మనం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే పౌలు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెప్తాడు. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకొనుచు అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోండి దేవుని పరిశుద్ధ లేఖనాలు సెలవిస్తా ఉన్నాయి. కనుక క్రైస్తవులు సినిమాలు చూడకూడదు, కామెడీ షోలు అస్సలు చూడకూడదు. సమయాన్ని వ్యర్థం చేయకుండా దేవుని కొరకు బ్రతుకుదాం.